ఆ,
హైవే నుంచి వెళ్తున్న దారి అనమాట. మెయిన్ హైవే vijayawada guntur మధ్యలో ఉన్న హైవే రోడ్డు ఇది.
ఏమైందా? ఫోన్ చేసి పడుకోందా?
ఓకే,
బాగాలేదా? జ్వరం వచ్చింది.
స్టాండ్ స్టాండ్ అంట తీరా,
ఆ,
వాడు స్టాండ్ తీయకుండా వెళ్ళిపోతున్నాడు అనమాట ముందలకి. అయితే వేరే అతను చూసి అని చెప్పాడు. ఇది లెఫ్ట్ సైడ్ ఉన్న సర్వీస్ రోడ్.
అలా చెప్పి నాకు ఏమైంది అది కాదు, ఏమయ్యేదా
సర్వీస్ రోడ్ పక్కనే చాలా పెద్ద బిల్డింగ్స్ కనిపిస్తాయి చూడండి.
అంతే.
ఇది పని బయటికి రాలేదు. కావేరి కావేరీ హిల్స్ అని పెద్దది అనమాట. మేము చూడండి వెనకాల ఉంటుంది అది. ఇది బిల్డింగ్స్ ఇక్కడ కూడా చాలా వరకు ఖాళీలు ఉండొచ్చు.
అంటే మంచం మీద వెయ్యి తగ్గిపోయింది.
ఒకసారి ఏదన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. మంగళగిరికి అతి చేరువలో ఉన్న అపార్ట్మెంట్స్ అవి.
నేను ఇప్పుడే బుక్కులు తీసుకెళ్ళమని చెప్పింది, అందుకే నేను
కానీ కాస్ట్లీ ఏరియా, లివింగ్స్ కానీ అన్నీ కాస్ట్లీగా ఉంటాయి. ఇది మెయిన్ హైవే. హైవే నుంచి ఎన్ఆర్ఐకి వెళ్ళే రూట్ అనమాట. సర్వీస్ రోడ్లో నుంచి ఎన్ఆర్ఐలోకి వెళ్తున్నాం. ఎన్ఆర్ఐ రోడ్లో పక్కన ఉన్న ఇది ఎన్ఆర్ఐ. ఎన్ఆర్ఐ వస్తుంది అనుకుంటా, తక్కువ రావడానికి ట్రై చేస్తాం. ఈ లెఫ్ట్లో ఉన్న ఇదిగోండి ఎన్ఆర్ఐ. ఇది N R I N R I medical college of institute of technology, medical science. ఇది సర్వీస్ రోడ్డు. మెయిన్గా ఇది మంగళగిరికి వెళ్ళే రూట్ అనమాట. ఎంట్రన్స్ ఇదే మెయిన్కి. అట్లాగే ఇక్కడ బర్గర్ పెట్రోల్ అది ఇవన్నీ ఎన్ఆర్ఐకి ఆపోజిట్లో ఉన్న ప్లేసెస్ చూడండి. చాలా డెవలప్ అవుతుంది మంగళగిరి కూడా. అందులో ఇప్పుడు IT శాఖ మంత్రి కూడా తనే కాబట్టి చూడండి. నెక్స్ట్ మనం I I C building, A P I I C building చూస్తాం. పోనీ పోనీ ఏపీఐఐసి బిల్డింగ్ దగ్గరికి పోనీ. ఏపీఐఐసి దగ్గరికి వెళ్ళేది మనం ఈ మొత్తం చూస్తానికి. ఏపీఐఐసి ఏరియా అన్నీ చూ చూపిస్తాం. ఇదంతా ఆటో నగర్ ఏరియా. ఎక్కువగా ఫుడ్ బాగా క్యాంటీన్స్ కానీ, బ్యాక్ సైడ్ మొత్తం ఫుడ్ ఏరియా, ఫుడ్ ఆటో నగర్ అనమాట. ఫ్రంట్లో మొత్తం ఈ షోరూమ్స్ ఇవన్నీ పెట్టిపోయింది.
నెక్స్ట్ లెఫ్ట్కి వెళ్ళాలి. ఇదే లెఫ్ట్, ఇదే మెయిన్ రూట్ అనమాట APIIC బిల్డింగ్కి. గవర్నమెంట్ ఆఫీస్ అఫీషియల్గా ఇక్కడ ఏపీఐఐసికి సంబంధించిన అన్నీ ఇక్కడే జరుగుతాయి. అంతకుముందర ఇక్కడ రోజా గారు ఉండేవాళ్ళు చైర్మన్గా. నెక్స్ట్ ఇప్పుడు లోకేష్ బాబు ఐఐసి IT శాఖ మంత్రి కాబట్టి తను ఇప్పటి వరకు మేనేజ్ చేస్తున్నాడు. ఏపీ ఐఐసి చైర్మన్ ఎవరో మాకు తెలీదు ప్రస్తుతానికి ఇప్పుడైతే. ఇది ఏపీఐఐసి బిల్డింగ్ అనమాట. ఈ బిల్డింగ్ ఇది ఎంత పెద్దది, చూస్తానికి కూడా చాలా బాగుంటుంది. చుట్టూ చుట్టూ ఐటీకి సంబంధించిన ఎన్నో ఉంటాయి, కావాలంటే చూపిస్తూ ఉండండి.
టీవీ కంపెనీ India
ఇది T V S group of India since అంట, సిన్స్ నైన్టీన్ నైంటీ త్రీ నుంచి ఇది ఆపోజిట్ ఉంటుంది అనమాట ఇది.
ఆపోజిట్
నెక్స్ట్ ఇప్పుడు రైట్కి వెళ్తాం.
ఆంధ్రప్రదేశ్ వైద్య సేవలు మరియు మౌలిక సదుపాయాల
రైట్ ఇదే ఇదిగోండి, ఇక్కడ ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సర్వీసెస్ ఎక్కువ ఉంటాయి.
ఈ Andhraprabha
Government offices, lease for rent అంట, రెంట్ ఆర్ సేల్. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. వెనక్కి తిప్పు ప్రాపర్టీ ఇంకోసారి చూపిద్దాం. ఇది లీజ్ కానీ సెంట్ సేల్ కానీ చూస్తున్నారు ఈ బిల్డింగు. ఇవన్నీ ఆంధ్ర మంచి మంచి ప్లేస్లో ఉన్నాయి. ఇదే ఈ కాంటాక్ట్ అవ్వండి. మాకు దగ్గరగా ఉన్న ఏరియాలో చూసాం. ఏపీఐఐసి బిల్డింగ్ సంబంధించిన ఏరియా అనమాట. బ్యాక్ సైడ్ కరెక్ట్గా రెంట్ కానీ సేల్ కానీ ఉంది. ఇలాగే ప్రతి ఏరియా తిరుగుతూ మీకోసం మేము చాలా కష్టపడుతున్నాం, కానీ లైక్స్ కానీ షేర్స్ కానీ చాలా తక్కువగా వస్తున్నాయి. సార్ చూడండి, ఇదిగోండి బిల్డింగు. ఇది educational department research corporation limited. ఇవన్నీ అంతకుముందల సాఫ్ట్వేర్ కంపెనీలు. ఇది కూడా సాఫ్ట్వేర్ కంపెనీయే, వీసాఫ్ట్ అని. ఇది కూడా ఎఫ్రానిక్స్ ఎఫ్ట్రానిక్స్ ఇవన్నీ కంపెనీలు. Top salt software industry private limited అనమాట. మంగళగిరిలో ఉన్న పెద్ద పెద్ద IT companies. చూడండి, ఈ ఏరియా బాగా డెవలప్ అయింది ఫ్యూచర్లో. ఇది కూడా ఒక బిల్డింగు, నిధి భవన్ అని.
గవర్నమెంట్.
ఇది నిధి భవన్ అనమాట. అసలు ఎంతెంత పెద్ద బిల్డింగ్స్ వస్తాయో సరే. సో చూస్తానికి ఏదోలా ఉంది మాకు కూడా. ఇది నేను చూపించింది మాత్రం రెంట్కి సంబంధించిన ఏరియా. అది రెంట్ కానీ సేల్ కానీ ఉంది.
ఎవరైనా కావాల్సిన సంప్రదించవచ్చు. సాఫ్ట్వేర్ కంపెనీస్ ఈరోజు కాకపోయినా ఒక పది రో ఒక సంవత్సరానికైనా రెండు సంవత్సరానికైనా ఇక్కడ బాగా డెవలప్ అవుతుంది. రెంట్ ఆర్ సేల్ అంటున్నారు. ఎవరైనా కొనుక్కోదలిచిన ఎక్కువ బాగా డిమాండ్ ఉన్న ఏరియా అవుతుంది ఫ్యూచర్లో. ఇప్పుడే ఆల్రెడీ డిమాండ్ మంగళగిరి. అక్కడ రెంట్ ఆర్ సేల్ అని ఉంది కదా, దాన్ని మాత్రం ఎవరైనా కొనదలిసినా అమ్మదలిసినా అదే రెంట్ కావాల్సి వచ్చిన అక్కడ ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేశారు, వాళ్ళతో మాట్లాడి సెట్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్ కస్టమర్ నెంబరే ఇస్తున్నాం మీకు. మేము బ్రోకర్లో బ్రోకర్ పని చేయాలని ఇంకొక అంటే బ్రోకర్ పని అంటే మంచి చెడు అని కాదు, కానీ అంటే దానికి దాని నుంచి మేమేదో డబ్బులు సంపాదించుకోవాలని కోరుకోవట్లేదు. మా కోసం ఈ ఏరియాలో మాకు ఒక లైక్ సబ్స్క్రైబ్ మాత్రం చాలు. మేము ఇది ఏరియా మొత్తం తిరిగి ఇంత ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. మీకు కావాల్సిన రెంటెడ్ కానీ సేల్స్ కానీ ఏమైనా ఉన్నా కానీ అందరికీ సమాచారం ఇస్తాం. అయితే ఎక్కడో కొన్ని కోరుకొని ఉండొచ్చు, కానీ ఇప్పుడైతే మాత్రం మేము ప్యూర్గా జెన్యున్గా ఉన్న ఫ్లాట్లన్నీ చూపిస్తున్నాం. మాకేం కమిషన్ వద్దు, డైరెక్ట్ కస్టమర్ ఉంటేనే చెప్తాం, లేకపోతే అవసరం లేదు. కస్టమర్ నెంబర్ అక్కడ మెన్షన్ చేశారు. మేము ఊరక తిరుగుతా అవన్నీ నెంబర్తో సహా అన్నీ చూపిస్తున్నాం, మధ్య వ్యక్తులుగా కాకుండా. మీరేం చేయొద్దు, జస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా వరకు వీడియోలు తీసి అన్నీ చూపిస్తాం. ఇప్పుడు వరకు అయితే ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇది ఐటీకి సంబంధించిన హైవే నుంచి ఐటీకి మంగళగిరి అవుట్స్కట్స్, అంటే మంగళగిరి హైవేకి దగ్గరగా ఉంటుంది అనమాట. హైవే నుంచి ఎలా రావాలనేది మొత్తం చూపించాం. ఇది IT park దాటిన తర్వాత ఉన్న ఏరియా అనమాట. సరే, ఇంతటితో అయితే ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పటికే ఎయిట్ మినిట్స్ అలా అయిపోయింది కాబట్టి ప్రస్తుతానికి ముగిస్తున్నాం. సరే, బాయ్, thank you అందరికీ.